నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆధ్యాత్మిక కేంద్రం పుట్టపర్తిలో ఎన్నికల వేళ రాజకీయం వేడిగా కొనసాగుతుంది. విజయం కోసం అధికార ప్రతిపక్షాలు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నాయి. పుట్టపర్తిలో అధికార పార్టీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి బరిలో ఉండగా, కూటమి తరపున మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు సింధూరా పోటీ చేస్తున్నారు. పోటీలో సింధూర ఉన్నప్పటికీ మొత్తం ప్రచార బాధ్యతలను పల్లె రఘునాథ్ రెడ్డి భుజాన వేసుకున్నారు. అడుగడుగునా కోడలికి అండగా ఉంటూ పార్టీ తరపున సింధూరారెడ్డిని గెలిపించే ప్రయత్నాల్లో ఉన్నారు. మొదటి నుంచి పుట్టపర్తి ఇన్ఛార్జిగా పల్లె రఘునాథ్ రెడ్డి ఉన్నప్పటికీ యువతకు టికెట్లు ఎక్కువ ఇవ్వాలన్న కారణంతో ఇక్కడ సింధూరకు అవకాశం దక్కింది. అప్పటి నుంచి పల్లెల్లో తిరుగుతున్న సింధూర ప్రజలతో ఏకమయ్యారు. పుట్టపర్తి నియోజకవర్గం రాజకీయంగా ఎంతో ప్రాధాన్యత ఉన్న సెగ్మెంట్ ఇది. 2009 నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా పుట్టపర్తి అసెంబ్లీ ఏర్పడింది. ఈ నియోజకవర్గంలో పుట్టపర్తి, నల్లమాడ, బుక్కపట్నం, కొత్త చెరువు, ఓబుల్దేవుని చెరువు, ఆమడగూరు మండలాలు ఉన్నాయి. ఇక్కడ రెడ్డి, ముస్లిం ఓటర్లు అధికంగా ఉంటారు. ఆ తర్వాత ఎస్సీ, మాదిగ, బలిజ, బోయా ఓటర్లు ఉంటారు. ఎస్టీ, కురబ ఓటర్లు కూడా ప్రబలంగా కనిపిస్తారు. అయితే ఇక్కడ రాజకీయంగా రెడ్లదే ఆధిపత్యం. పుట్టపర్తిలో 3 సార్లు ఎన్నికలు జరిగితే 2 సార్లు TDP జెండానే ఎగిరింది. 2014 దాకా TDP కి కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గం గత ఎన్నికల్లో మాత్రం వైసీపీకి వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి 3 సార్లు పోటీ చేసి 2 సార్లు గెలిచిన రఘునాథ్ రెడ్డి చంద్రబాబు క్యాబినెట్లో మంత్రిగాను పనిచేశారు. పునర్విభజనకు ముందు నల్లమాడగా ఉన్న ఈ నియోజకవర్గంలో ఓసారి రఘునాథ్ రెడ్డి గెలిచారు. పల్లె రఘునాథ్ రెడ్డి రాజకీయ వారసురాలిగా పుట్టపర్తి నుంచి TDP సింధూర్ను అభ్యర్థిగా ప్రకటించడంతో కోడలు గెలుపు కోసం మామ రఘునాథ్ రెడ్డి సర్వశక్తులొడ్డుతున్నారు. టికెట్ అనౌన్స్ చేసిన రోజు నుంచి తనదైన శైలిలో ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు రఘునాథ్ రెడ్డి. నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామ గ్రామాన తిరుగుతూ సూపర్ 6 పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన పనులు చెబుతూనే 5 ఏళ్లలో చేయబోయే పనులను ప్రజలకు వివరిస్తూ కోడలతో కలిసి రఘునాథ్ రెడ్డి ప్రచారం చేస్తున్నారు. అదే సమయంలో సింధూరారెడ్డి గెలుపునకు సహకరించేలా కూటమి నేతలను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. కేడర్ని ఉత్తేజపరుస్తూ పుట్టపర్తిలో గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్నారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని హామీ ఇస్తున్నారు.
ఈసారి పుట్టపర్తిలో సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. 5 ఏళ్లు అధికారంలో ఉన్న శ్రీధర్ రెడ్డి నియోజకవర్గానికి చేసిందేమీ లేదన్న విమర్శలు ఎదుర్కొంటున్నారు. రోడ్లు అధ్వానంగా ఉండటం, ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వసతులు లేకపోవటం, ఇసుక మాఫియా ఆగడాలపైన జనం తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇక పుట్టపర్తిలో వైసీపీ క్యాడర్ విడిపోవడం కూడా వైసీపీకి మైనస్గా మారింది. ఈ పరిణామాలను క్యాష్ చేసుకుని మామా కోడళ్లు ఇద్దరు ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. 3 సార్లు పల్లె రఘునాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన అవినీతి ఆరోపణలు లేకపోవటం, జనంలో క్లీన్ ఇమేజ్ ఉండటం ప్రత్యేక కారణాలుగా కనిపిస్తున్నాయి. మొత్తంగా తమ కుటుంబానికి ఉన్న వ్యక్తిగత ఇమేజ్, ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, కూటమి బలం తమ విజయానికి దోహదపడుతుందని పల్లె సింధూర భావిస్తున్నారు. ఇది వాళ్ళ మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.